హలో ఫ్రెండ్స్, గ్రీన్గా మిలమిలా మెరిసిపోతున్న ఈ వెజిటబుల్ మీరు చూసారా ఎప్పుడైనా? మేమైతే డెహ్రాడూన్ వెజిటబుల్ మార్కెట్లో ఈ కాయను చూసి చాలా ముచ్చటపడి కొన్నామండి. ఇది అచ్చు దొండకాయలా ఉండి పైన సన్నటి ముళ్ళతో భలే అట్రాక్టివ్గా ఉంది. దీన్ని pahadi karela అంటారట, రామ్ కరేలా, Meetha karela అని కూడా అంటుంటారు. కాకరకాయ అంటే అదేమి చేదుగా ఉండదు, అలా అని తీయగా కూడా ఉండదన్నమాట. ఇది ముఖ్యంగా హిమాలయ ఫుట్ హిల్స్లో మాత్రమే పండుతుందిటండి. అది కూడా వర్షాకాలాల్లో, అంటే ఆగస్ట్ నుంచి నవంబర్ వరకు మాత్రమే ఈ వెజిటబుల్ పండుతుంది. పూర్తిగా సీజనల్ సీజనల్ వెజిటబుల్ కదా, అయినా కూడా ఖరీదుగా ఉన్నా కూడా చాలామంది ఈ వెజిటబుల్ని కొనుక్కుని ఇష్టంగా తింటూ ఉంటారు. చేయడం కూడా చాలా ఈజీ, చాలా హెల్తీ కూడాటండి. చాలా సింపుల్గా కావాలంటే ఉప్పు కారం బేసన్తో వేసేసుకుని చేసేసుకోవచ్చు. లేదు దాన్ని రిచ్గా టమోటా, ఉల్లి, వెల్లుల్లి అన్నీ వేసుకుని కూడా రిచ్గా చేసుకోవచ్చు. లోపల ముదురు గింజలు ఉంటే అప్పుడప్పుడు తీసేస్తారు కాబట్టి దాంట్లో స్టఫింగ్ కూడా చేసుకోవచ్చు. అందుకే దీన్ని స్టఫ్ కరేలా అని కూడా అంటూ ఉంటూ ఉంటారు. కూర అయితే చాలా రుచిగా ఉంది, భలే హెల్దీ అండి. మీరు ఎప్పుడైనా ఈ వెజిటబుల్ చూసారా? Like, share.